Hi friends, welcome to Mahika Truths. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉండబోతుందో మరియు ఏ రాశుల వారికి ఇబ్బందికరంగా ఉంటుందో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ధనయోగం ఉందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి బాగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. ఈ రాశి వారికి నూతన గృహయోగం అధికంగా ఉంది. మేషరాశి ఉద్యోగస్తులకు రెండు వేల ఇరవై నాలుగులో ప్రమోషన్లు లభించును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి వ్యాపారపరంగా లాభదాయకంగా ఉండును. ఆరోగ్య సంబంధిత విషయాలలో మేషరాశి వారికి స్వల్ప అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. ధనలాభము, వస్తులాభము అధికంగా ఉన్నాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందంట. మేషరాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే మాత్రం దుర్గాదేవిని పూజించాలి. రెండవది వృషభ రాశి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృషభ రాశి వారికి ఒత్తిళ్లు అధికంగా ఉండేటటువంటి సంవత్సరం అని, మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరం అని ప్రముఖ ఆధ్యాత్మికతవేత్తలు అంటున్నారు. గురుడు వ్యయస్థానంలో సంచరించడం వల్ల ఖర్చుల ప్రభావం అధికంగా ఉండును. ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి గోచరిస్తుంది. వృషభ రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బందికి గురి చేయును. వృషభ రాశి వారు అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. మూడవది మిథున రాశి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మిథున రాశి వారికి ఖర్చులు అధికంగా ఉండేటటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఉద్యోగ వ్యాపారాలలో భయాందోళనలు కలుగును. మిథున రాశి వారికి అప్పుల బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగా ఉన్నాయి. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంది. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శుభ ఫలితాలు పొందాలనుకుంటే బుధవారం రోజు దక్షిణామూర్తి స్తోత్రం, విష్ణు సహస్రనామం వంటి పారాయణ చేయాలి. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపార పరంగా లాభములుంటాయి. ఆరోగ్య, కుటుంబ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. కర్కాటక రాశి వారికి ప్రేమ వ్యవహారాలంతా కలిసి రావు. ఎదుటివారిని గుడ్డిగా నమ్మవద్దని పండితులు సూచిస్తున్నారు. ఆరోగ్య విషయాల కోసం, కుటుంబ సమస్యల కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేయాల్సి వచ్చును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిడి. కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం శ్రేయస్కరం. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. కేతువు ప్రభావం చేత మీరు గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అష్టమ రాహువు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల యందు సింహరాశి వారు జాగ్రత్తలు వహించడం మంచిది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధించును. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం కలిసి వచ్చును. ధనలాభము, వస్తులాభం వంటివి కలుగును. సింహరాశి వారు ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. ఆరవది కన్యారాశి. కన్యారాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించును. వ్యాపారస్తులకు ధనలాభం కలుగును. జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆరోగ్యము, కుటుంబ వ్యవహారం జాగ్రత్త వహించడం మంచిది. కన్యారాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అన్ని విధాలుగా కలిసి వచ్చును.
విదేశీ ప్రయత్నాలు ఫలించును. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదం, అనుకున్న ఫలితాలను కలిగించును. కన్యారాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఆరోగ్య విషయాలందు జాగ్రత్తలు వహించాలని సూచన. కన్యారాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దుర్గాదేవిని పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. తులారాశి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు అధికంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఆరోగ్యము, కుటుంబ విషయాల పరంగా కొంత ఇబ్బందులు కలుగును. స్త్రీలు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలపై ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సమస్యలు కొంత వేధించును. విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉన్నది. మొత్తం మీద తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి ఐదు నెలలు కొంత కలిసొచ్చే కాలం. తులారాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శుభ ఫలితాలు పొందాలనుకుంటే గురువారం రోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మరియు శనగలను దానం ఇవ్వడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు ఆరో స్థానంలో సంచరించడం వలన కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు అధికంగా ఉండవచ్చు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థికపరమైన విషయాలలో లాభాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు నవగ్రహాలకు తైలాభిషేకం చేయడం చేసుకోవడం మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనుకూలంగా ఉంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి కలుగును. విద్యార్థులకు కలిసి వచ్చే సంవత్సరం. వైవాహిక జీవితం ఆనందమయంగా ఉండును. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. నూతన గృహములు, బంగారం వంటివి కొనడానికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ధనుసు రాశి వారి ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే దత్తాత్రేయుని పూజించాలి. మకర రాశి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలం. ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడును. ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు అధికంగా ఉన్నాయి. మకర రాశి వారికి కెరీర్ పరంగా కలిసి వచ్చే సంవత్సరం ఇది. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఈ సంవత్సరం మకర రాశికి ఆరోగ్యపరంగా కలిసి వచ్చును. మకర రాశి వారికి ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే వెంకటేశ్వర స్వామిని పూజించడం శుభప్రదంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి. కుంభరాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాశి ఫలాలు అనుకూలంగా ఉన్నాయి. మొదటి నాలుగు నెలలు కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఉండవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు కుంభ కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టును. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత అభివృద్ధి ఉంటుంది. కుంభరాశి వారు ఈ సంవత్సరం శుభ ఫలితాలు పొందాలనుకుంటే నీలం ఉంగరం ధరించండి. అలాగే గురు దక్షిణామూర్తి సూత్రాన్ని కూడా పఠించండి. ఆఖరిగా మీనరాశి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీనరాశి వారికి ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోండి. కేతువు ప్రభావం వలన వ్యాపారులకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీనరాశి ఉద్యోగస్తులకు ఆశించినంత అనుకూలంగా ఉండదు. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ప్రతి శనివారం దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించండి. ఇలా పఠిస్తే కనుక మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.